ఓం ఆదిత్యాయ నమః. మాఘమాసంలో అత్యంత శుభప్రదమైన మాసం. ఈ నెల రోజులు చాలా పుణ్యప్రదం. ఈ నెల రోజులు ప్రత్యక్ష నారాయణైన సూర్యనారాయణమూర్తి స్నానం, పూజ, అర్ఘ్యం చాలా ప్రసిద్ధి. నెల రోజులు సూర్యనారాయణ ప్రీతి కొరకు నదులలో స్నానం చేస్తే చాలా మంచిది. ఉత్తరాయణ పుణ్యకాలంలో మాఘమాసంలో రథసప్తమి నాడు నదీ స్నానం లేక ఇంట్లోనైనా సరే మంత్రసహితంగా స్నానం చేస్తే మంచిది. రథసప్తమి ఈసారి ఆదివారం రావడం చాలా విశేషం. రథసప్తమి నాడు వీలైతే నదిలో చేయండి, అవకాశం లేకపోతే ఇంట్లోనే 7 జిల్లేడాకులు, రేగిపండ్లు పెట్టుకుని మంత్రసహితంగా చేయండి. యదా జన్మ కృతం పాపం మయా జన్మసు జన్మసు తన్మే రోగంచ శోకంచ మకరీ హంతు సప్తమి ఏతజ్జన్మ కృతం పాపం జన్మ యచ్చ జన్మంతరార్జితం మనోవాక్కాయజం యచ్చ జ్ఞాత జ్ఞాతాచ పునః యాది సమాయుక్తం హరిమాకరి సప్తమి అంటూ స్నానం చేసి, స్నానమయ్యాక స్వామికి అర్ఘ్యం సమర్పించాలి. ఇత్తడి చెంబు కానీ రాగి చెంబు కానీ అందులో నీళ్లు వేసి కుంకుమ, అక్షింతలు, ఎర్రటి పుష్పాలు పెట్టి స్వామి ఎదురుగుండా సూర్యనారాయణమూర్తికి నమస్కరిస్తూ అర్ఘ్యం వదలాలి. అష్టదళ పద్మం వేసి పసుపు వినాయకుడిని పూజించి తర్వాత సూర్యనారాయణమూర్తిని చిక్కుడుకాయలతో రథం చేసి ఛాయా ఉషాదేవి సమేతుడైన సూర్యనారాయణమూర్తిని ఎర్రని పుష్పాలతో, చందనంతో, చిక్కుడు పువ్వులతో, జిల్లేడు పుష్పాలతో పూజించాలి. ఆ తర్వాత ధూపం, దీపం, నైవేద్యం సమర్పించాలి. ఆవు పేడ పిడకలను కాల్చి ఆవు పాలతో పరమాన్నం వండి చెరుకుగడతో తిప్పుతూ చిక్కుడు ఆకుల మీద నైవేద్యం సమర్పించాలి. రేగిపళ్ళు, చెరుకు, పెసలు, రేగిపళ్ళు, చెరుకు, పెసలు, పెసలు మొక్క ఈ విధంగా నైవేద్యం పెట్టాలి. పెసలు ఆ ఇంటి ఆనవాయితీని బట్టి కొలత ప్రకారం మొక్క కడతారు. అదేవిధంగా ఈరోజు నోములు పెడతారు. అంతేకాకుండా సూర్యనారాయణమూర్తికి మినప్పిండిలో వరినూక కలిపి నెయ్యితో అట్టు కాల్చి నైవేద్యం పెడతారు. స్వామికి బూరెలు కూడా ఎగరవేస్తారు. ఆరోగ్యం భాస్కరాదిత్యం. ఈ విధంగా మాఘమాసంలో ప్రతి ఆదివారం ఇలా చేయవచ్చు. ఆదిత్య హృదయం చదవాలి. సూర్యాష్టకం చదివితే ఇంకా మంచిది. ఈ స్వామికి నమస్కార ప్రియులు కాబట్టి సూర్యనారాయణమూర్తి సూర్య నమస్కారం చేయండి. ఆఖరిన అగ్నిహోత్రుడికి చిక్కుడాకుల్లో పరమాన్నం పెట్టి స్వామికి కూడా, అగ్నిహోత్రుడికి కూడా సమర్పిస్తారు. ఈ రోజున ఆ ఇంటి ఆనవాయితీని బట్టి నూనె వాడకుండా.